హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు, దివాళీ శుభాకాంక్షలు అందరికీ. సో ఇక్కడ మీరు ఈరోజు వచ్చినటువంటి న్యూస్లో మీరు చూడండి. దయచేసి వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నా మనవి, అలాగే టెట్కి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి ఫస్ట్, ఓకేనా? నేను మిమ్మల్ని ప్రిపేర్ అవ్వకండి, మానేయండి అని మీకు చెప్పట్లే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు అలాగని మీ పనులు మానేసుకుని మీ ఉద్యోగాలకు సెలవులు పెట్టేసి లేదా మీ ఉద్యోగాలు పూర్తిగా మానేసి ప్రిపేర్ అవ్వండి అని చెప్పట్లేదు. ఈ వీడియోలో చాలామందికి ఒక రకమైనటువంటి క్లారిటీ అయితే కనుక నేను ఇస్తానండి. అలాగే కొన్ని గ్రూపులు ఉన్నాయి, ఆ గ్రూపుల్లో చాలా చిత్ర విచిత్రమైనటువంటి విషయాలు, అంటే వాస్తవంగా వాళ్ళు చక్కగా మాట్లాడుకుంటున్నారు, నేను చూస్తూ ఉన్నా. ఇప్పటికి మీరు చూడండి, గవర్నమెంట్ దగ్గర ఆర్థిక పరిస్థితి మీకు తెలుసో లేదో, నిన్న ముఖ్యమంత్రి వర్యులు కూడా ఒక మాట అన్నారు. మరి వారు ఎందుకు అన్నారు ఏంటనేది, ఎందుకంటే ఈ యొక్క ఈ ప్రస్థానంలో, ముఖ్యమంత్రి ప్రస్థానంలో బాగా అనుభవజ్ఞులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు కాబట్టి వారికి తెలుసు, అర్థమైందా? అలాగని ఇక్కడ TET DSC నోటిఫికేషన్ ఇవ్వరని కాదు. నేను మీకు చాలా స్పష్టంగా ఇప్పటికీ చెప్తున్నా మిత్రులారా, మీకు పెట్టినటువంటి టైటిల్లో కూడా మీరు చూడండి, వైద్య ఆరోగ్య శాఖలో పదోన్నతులకు ఇక్కడ మామూలు గోలీ 2 అమ్మకానికి ఆంధ్రప్రదేశ్, అదొక టైటిల్ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం, దేనికోసం? వైద్య కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం. ఆల్రెడీ ఇది చాలామందికి కొన్ని విషయాలన్నీ పూర్తిగా తెలియకుండా, ఒక అవగాహన లేకుండా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అలాగే విద్యా వ్యవస్థలో కొత్త శకం, విద్యా వ్యవస్థలో ఒక కొత్త శకం అనేది ఇక్కడ మనకి ప్రారంభమైనటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా మనకి కనబడతా ఉన్నటువంటి నేపథ్యం. సో ఇది ఈ యొక్క విద్యా వ్యవస్థలో కొత్త శకము మార్పులు అనేది ఎవరు చెప్తున్నారు? ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి వర్యులు, అదేనా విద్యాశాఖ మంత్రులైనటువంటి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా ఈ విషయాన్ని చెబుతూ ఉన్నారు సిడ్నీలో. అలాగే విద్యా వ్యవస్థలో మార్పులు, TET నోటిఫికేషన్ ముహూర్తం, DSC 2026 ఖాళీలకు సర్కారు, మరొక మెగా డిఎస్సిపై సర్కారు గురి. దయచేసి జాగ్రత్తగా మీరు నిజంగా మరి ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారో నాకు తెలియదు. ఇందులో కొంతమందికి ఎదురు దెబ్బ తగిలే అవకాశం అయితే కనుక చాలా స్పష్టంగా ఉంది. అర్థమైందా? సో చాలా స్పష్టంగా ఉంది, దయచేసి వినండి. లేదండి పెట్టి బేడ సర్దుకుని మీ కోచింగ్లకి వెళ్ళిపోతున్నాం అనుకుంటే మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు. అది ఇంకొక విషయం ఏంటంటే నేను మీకు చెబుతున్నా, ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది వాట్సాప్ నంబర్. నువ్వు నిజంగా ప్రిపేర్ అయ్యి నేను హార్డ్ వర్క్ చేసుకుంటా, రోజుకి ఒక 4 గంటలు 4 అవర్స్ 4 గంటలు ఈ TET మీద, ఈ DSC మీద, SAPE మీద కానీ లేదా ఫిజికల్ ఎడ్యుకేషన్ మీద కానీ నేను దృష్టి పెడతాను, నేను జాబు సాధిస్తాను, అది నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కానీ నేను సాధిస్తాను, సో నాకున్నటువంటి ఆర్థిక పరిస్థితి ఇది అని మీరు ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటే, ఒకవేళ ఉంటే, లేకపోతే నేను చేయగలిగేది ఏమీ లేదు, అర్థమైందా? ఒకవేళ మీరు అలాంటి దృఢమైన సంకల్పం కలిగి ఉండి నేను వర్క్ చేసుకుంటా, లేదంటే చిన్న వ్యాపారం చేసుకుంటా, చిన్న ఉద్యోగం చేసుకుంటా, నేను రోజుకి 4 గంటలు ప్రాలన ప్రైవేట్ స్కూల్లో చెప్పుకుంటా, రోజుకు 3-4 గంటలు నేను చదువుతా, నేను ప్రాక్టీస్ చేసుకుంటా అని అనుకుంటే మన వాట్సాప్ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వండి. చాలా అద్భుతమైనటువంటి అవకాశం. నేను మీకు చెబుతున్నా మిత్రులారా, మీకు ఈ జాబ్ వచ్చే వరకు, లేదు ఏదైనా కోచింగ్లోకి వెళ్తాననుకుంటే కనుక అక్కడ జాబ్ వచ్చే వరకు మిమ్మల్ని గైడ్ చేస్తాం, జాబ్ వచ్చే వరకు ప్రాక్టీస్ పెట్టడం, జాబ్ వచ్చే వరకు కూడా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడం, సమస్యలు ఉన్నా కానీ చెప్పడం అన్నీ చేస్తానంటే మీరు అక్కడ జాయిన్ అవ్వండి, తప్పేమీ కాదు. అది ఇక్కడ ఈ మెగా DSC ఇవ్వడానికే ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఇదంతా కూడా నువ్వు నేను చెప్పింది కాదు, సాక్షాత్తు కూడా మీకు వివరించింది ఎవరో. నేను ఇంతకుముందు ఉన్నటువంటి వీడియోలో 20,000 పోస్టులు అని చెప్పా, చాలా స్పష్టంగా చెప్పా. అంటే వీడియో పూర్తిగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. సో వీడియో చూడడం చేతకాక చెప్పిన విషయాలు అర్థం చేసుకోలేని వాళ్ళు ఉన్నారనుకోండి, ఎన్ని వీడియోలు చేసినా ఎంత చెప్పినా కానీ చెవిటోడు చెవిలో శంఖం వదిలినట్టే. ఇది వాస్తవం, మీకు చెబుతున్నా కదా, మీకు ఎంత క్లియర్గా చెప్తున్నా. ఇప్పుడు ప్రస్తుతం యొక్క ఆర్థిక పరిస్థితి ముఖ్యమంత్రి వారు చెప్తున్నారు. ఒకవైపున ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు ఉండిపోయినాయి, PRC ఇవ్వాలి, కనీసం IR internal relief అయినా ఇవ్వాలి. అది ఇచ్చారా? ఏం వల్ల IR ఇవ్వలేదు, PRC గురించి మాట్లాడలేదు. ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి బకాయిలు డిఏ, ఒక డిఏ. అలాగే ఇది కాకుండా సచివాలయాల గురించి వారు మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు, అదేనా? సచివాలయాల గురించి మాట్లాడుతూ కూడా ఒక విషయం చెప్పారు. దయచేసి చూసేవాళ్ళు మీరు చూడండి, మీరు కామెంట్ చేయాలనుకుంటే చెయ్యండి, తప్పేం కాదు. అదేనా? నేను అందరికీ ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లుగానే నేను చెప్తాను ఏ విషయమైనా. మీకు అర్థం కావట్లేదంటే మీకు బుర్రలేదని అర్థం, నీకు అర్థం కావట్లేదంటే బట్టి పట్టేవాళ్ళని అర్థం, అంతగాని ఏమీ లేదు. ఇది మనకి ఇక్కడ 1,26,000 గత ప్రభుత్వము అనవసరంగా, ఈ పదం చూడండి, సో అసలు సచివాలయ వ్యవస్థ అవసరమా? 1,26,000 మంది సచివాలయ ఉద్యోగులు పెట్టారు. అది నిజంగా అది ఉపయోగం అయ్యేది ఏమీ కాదు కదా. దీనివల్ల నెల వచ్చేప్పటికి ఎంత ఖర్చు అయిపోతుంది?
సో వ్యయం పెరిగిపోయింది, వ్యయం పెరిగిపోతుంది కదా అని వారు చెప్పారు, నువ్వు నేను చెప్పడం కాదు. రెండు, వాలంటీర్లు కూడా వేస్టే కదా, వాలంటీర్లు కూడా వృధానే కదా అని వారే చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు సచివాలయ సిబ్బందికి ఇవ్వాల్సినటువంటి, మరి సచివాలయ సిబ్బంది అంటే ఉద్యోగుల పరిస్థితి ఏంటి? సచివాలయం ఆల్రెడీ చేస్తున్నారు, వాళ్ళు ఏం చేయట్లేదు, ఉద్యోగులు కాదు అనడానికి ఏం లేదు. త్రూ మనకి రిక్రూట్మెంట్ అంతా కూడా ఒక పద్ధతి ప్రకారంగా చక్కగా జరిగింది, వాళ్ళంతా కూడా చేస్తున్నారు. చాలామంది దయచేసి మిత్రులు ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, చాలా విషయాలు తెలుసుకోవాలి. అంటే వ్యయం పెరిగిపోతుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు. సో ఇప్పటికే మీకు స్టేట్మెంట్ చూడండి, మంత్రి గారు ఏం చెప్పారు? గత ఈ యొక్క 16 నెలలు అనుకోండి, బహుశా ఈ 16 నెలల్లో 10 లక్షల కోట్ల పెట్టుబడులు అని. మరి ఇన్ని లక్షల కోట్లు వస్తే ఇది ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ కాదు, మామూలు బంగారం, ఇంకా స్వర్ణం ఏది మనకి వజ్రాలే వజ్రాలే కనబడతాయి. మరి ఇక్కడ ఎంతవరకు ఎన్ని లక్షల మందికి ఉపాధి అనేది కల్పించబడింది? కేవలం గవర్నమెంట్ పోస్టులు మాత్రమే వచ్చాయి కదా. మీరు ఆలోచన చేసుకోండి ఇక్కడ. మరి నూతన శకం నూతన మార్పులు అంటున్నారు కదా, అయితే DSC పరిస్థితి ఏంటి సార్ అంటే, ఇప్పుడు మీకు ఒక విషయం క్లారిటీగా మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, 2026 DSC ఉంటుంది, DSC ఖచ్చితంగా జరుగుద్ది, స్పెషల్ DSC మరియు మామూలు DSC రెండు ఉంటాయి. నేను మీకు 2026 డిసెంబర్లో ఏ ఏ మండలంలో ఏ ఏ ఉపాధ్యాయులు రిటైర్డ్ అవుతున్నారు, ఏ ఏ రోజును ఎంతమంది రిటైర్డ్ అవుతున్నారు, ఎస్జిటీలు ఎంతమంది అవుతున్నారు, ఎస్ఏలు ఎంతమంది అవుతున్నారు, నేను ఇవన్నీ డేటా ఉంది. అదేందా 2026 డిసెంబర్ వరకు, 2026 డిసెంబర్ వరకు. ఒకవేళ 2026లో ఇవ్వాలి అంటే 2026కి సంబంధించినటువంటి డేటా పూర్తిగా రావాలి, అవునా? ఒకవేళ ఇస్తాము కొన్ని ఆటంకాలు ఉన్నాయి, ఇవన్నీ చెప్పొచ్చు, అదేందా చెప్పొచ్చు అని మీకు చెబుతున్నా. చెబుతారా చెప్పరా నేను మీకు చెప్పట్లేదు, చెప్పొచ్చు. ఇది ఒక కారణం అయితే కనుక చాలా స్పష్టంగా ఉంది. ఇక ఈ 2000 పోస్టులు ఇచ్చారనుకోండి, దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి. 2000 పోస్టులు అంటే స్పెషల్ DSCకి ఎన్ని ఇవ్వాలి, అసలు స్పెషల్ DSC పోస్టులు ఎన్ని ఉన్నాయి, మరి ఎన్ని ఇస్తున్నారు? చెప్పింది అదే కదా, 2000 పోస్టులు అన్నారు. ఒకవేళ 2026లో ఈ 2000 పోస్టులతోనే సరిపెడితే 2027లో మళ్ళీ ఇంకో TET ఇచ్చి 2028లో DSC ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎన్నికల స్టంట్ కాబట్టి అప్పుడు మెగా DSC కని వెళ్ళే అవకాశం ఉంది. లేదు 2026లోనే ఇవ్వకపోతే 2027లో మళ్ళీ 2026లో ఇంకొక TET ఎట్టి, అదేందా 2027లో అప్పుడు మళ్ళా ఆ TET పెట్టి DSC పెట్టే అవకాశం. ఇది వెళ్తారు ఈ స్టంట్. అది కూడా ఖచ్చితంగా జరుగుద్దా జరగదా అని చెప్పట్లే, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకోవాలి, పోస్టింగ్స్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈలోపు విద్యా వ్యవస్థలో ఉపాధ్యాయులు పెరగాలి అంటే కనుక ఇక్కడ పిల్లలు పెరగాలి. ఎందుకంటే పిల్లలను బట్టి ఉపాధ్యాయులు పెరిగేది, అర్థమైందా? ఉపాధ్యాయులు బట్టి పిల్లలు కాదు పెరిగేది, పిల్లలను బట్టి ఉపాధ్యాయులు పెరగాలి. అంటే దాన్ని బట్టి ఏం చేయాలి? ప్రభుత్వం దేని మీద దృష్టి పెట్టాలి? సర్కారు బళ్ళ మీద పెట్టాలి. కానీ సర్కారు బళ్ళ మీద పెడుతున్నారా? ఏ బళ్ళ మీద పెడుతున్నారో? పథకాలు ఏమున్నాయి ఇప్పుడు? తల్లికి వందనం ఉంది, కేవలం గవర్నమెంట్ స్కూల్స్కి ఇవ్వండి, గవర్నమెంట్ స్కూల్స్లో బ్రహ్మాండంగా పెరుగుతారు. సో ప్రైవేట్ స్కూల్స్కి మీకు వెళ్ళేటప్పటికి మార్పులు నూతన శకం, ఆ శకం, ఈ శకం అంటే కేజీ టు పీజీ అంటే చదవటానికే పేపర్లోను వాటికి వీటికి సరిపోతాయి. కానీ మీరు గవర్నమెంట్ స్కూల్స్ కానీ సో ఉన్నటువంటి మనకి చూడండి జిల్లా ఉన్నత పాఠశాలలు కానీ ఉన్న ఆ స్కూల్స్కి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పిల్లలకి చక్కగా బస్ సౌకర్యం, ఆటో సౌకర్యం, సో ప్రైవేట్ స్కూల్స్ పెడుతున్నారు కదా, అలా మీరు పెట్టండి, ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతాయి. అప్పుడు నూతన శకం, నూతన ప్రారంభం. గత ప్రభుత్వం నాడు నేడు తీసుకొచ్చింది, ఎక్సలెంట్గా వర్కౌట్ అయింది. వర్కౌట్ అవ్వలేదు, నాడు నేడు స్కూల్స్ ద్వారాగా స్కూల్స్ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చక్కగా మారినాయి. దీనికి మనం చక్కగా ప్రతి ఒక్కరు కూడా స్వాగతించాలి. ఇప్పుడు నూతన శకం అన్నారు కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా దీన్ని దృష్టి పెట్టాలి. ఎందుకనంటే నాకు తెలిసినంత వరకు కూడా కొన్ని ఇక్కడ నారా లోకేష్ గారు వచ్చే ఎన్నికలకి 2029లో సీఎం క్యాండిడేట్ కాబోతా ఉన్నారు అని కూడా కొన్ని మనకి వస్తున్నటువంటి వార్తలు బట్టి అయితే కనుక చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి DSC విద్యా వ్యవస్థ మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. అర్థమైందండి? దయచేసి గుర్తుపెట్టుకోండి. సో ఇవి మనకి ప్రస్తుతం వచ్చేటువంటి విషయాలు. సచివాలయాలు ఏంటి సార్? సచివాలయాలు నెక్స్ట్ ఉంటాయా? లేదు. ఇక DSC అయితే 2026లో 2000 పోస్టులతో ఇస్తే, అయితే 1000 పోస్టులు ఇస్తే కనుక మా జిల్లాలో ఎన్ని ఉంటాయి అనేది డౌట్ ఉంది. కానీ ఒకటైతే నేను చెప్తున్నానండి, ఒకటైతే చెప్తున్నా, దయచేసి 2026లో DSC జరిగితే, 2026లో DSC జరిగితే 2000 పోస్టులతో జరిగితే కనుక నిజంగా మా జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయన్నది నాకు అనవసరం. కానీ అది ఓపెనా రిజర్వేషన్లో ఉన్నా కానీ ఒక్క పోస్ట్ నాకు ఉంటే చాలు అనుకుంటేనే నువ్వు ప్రిపేర్ అవ్వు దీనికోసం. లేదు గవర్నమెంట్ కూడా దృష్టిని సారించి 2026లో జనాభా లెక్కల సేకరణ మేము గవర్నమెంట్ కనుక మీకు గుర్తుపెట్టుకోండి, 2026లో జనాభా లెక్కల సేకరణ ప్రారంభించబడుతున్నాము అని అంటే కనుక నోటిఫికేషన్ వాయిదా, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు, చూసుకోండి కావాలంటే. అసలు మాకు జనాభా లెక్కలతో సంబంధం లేదు అని అంటే, జనాభా లెక్కలతో మాకు సంబంధమే లేదు, నోటిఫికేషన్ మేము ఇచ్చేస్తాం అన్నారు అనుకో, ఆ తర్వాత పొలిటికల్గా ఇది ఎంతటి ప్రభావం చూపిస్తుందో అంటే best example Telangana. Best example Telangana. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ 42% అని చెప్పారు. కానీ బీసీ రిజర్వేషన్ 42% అని చెప్పిన తర్వాత జీవో తెచ్చేసారు, అంతా అయిపోయింది. తీరా చూస్తే కోర్టుకి వెళ్తే కోర్టు ఏం చేసింది? పాత రిజర్వేషన్ల ప్రకారం ఇమ్మంది. అర్థమైందా? సో మీకు చెప్పాను ఇది ఇందిరా సహాని కేసు అని ఉదాహరణ కూడా చెప్పా. మీకు ఇంత క్లియర్గా ఇంత క్లారిటీగా చెబుతున్నాం. ఇవి కూడా మనం తెలుసుకోకపోతే ఎలాగండి? అదేనా? ఇవి కూడా మనం తెలుసుకోకపోతే కనీసం మనం ఏ విధమైనటువంటి విధానంలో ఉన్నాము, ఎలా ప్రిపేర్ అవుతున్నాము అన్నది కూడా ఒక రకమైనటువంటి బాధాకరమైనటువంటి విషయాలు. అదేనా? సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టి పెట్టుకోండి, అందరూ ఆలోచన.